అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అసోసియేషన్ వారి అధికారిక ప్రకటన అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా గౌరవనీయ పెన్షనర్ మిత్రులకి మరియు సోదర సోదరిమణులకి నమస్కారం అంటూ గుంటూరు సంబంధించిన అంటే state government pensioners association AP రాష్ట్ర కార్యవర్గ సమావేశపు అధికారిక ప్రకటన అండి ఇది. ఇక మన state government pensioners association AP యొక్క అత్యంత కీలకమైన రాష్ట్ర కార్యవర్గ సమావేశాలు ఈ యొక్క తేదీలు అయితే నిర్వహించబడుతున్నాయండి. ఇక ఆ తేదీల గురించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. ఖచ్చితంగా మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి, చాలా వివరాలు అయితే తెలుస్తాయి. ఇక 20 మరియు 21 జూన్ 2025 శుక్రవారం మరియు శనివారం అయితే జరుగుతుందండి. ఉదయం 10 గంటల నుండి ఈ యొక్క సమావేశం అయితే నిర్వహించబడుతుంది. ఇక ప్రదేశం వచ్చేసి మన సంఘం రాష్ట్ర కార్యాలయం గుంటూరు అండి. ఈ 2 రోజుల సమావేశాలు మన పెన్షనర్లందరి భవిష్యత్తును మరియు హక్కులను నిర్దేశించడంలో ఒక ముఖ్యమైన మైలురాయిలుగా అయితే నిలువనున్నాయి. ఇక ఈ సమావేశంలో అజెండా వచ్చేసి ముఖ్యంగా పలు దీర్ఘకాలిక సమస్యలు మరియు డిమాండ్లపై సమగ్రంగా చర్చించి భవిష్యత్ కార్యాచరణను నిర్దేశించుకోవటం జరుగుతుందండి. ప్రధాన అంశాలు వచ్చేసి ప్రభుత్వం మనకు బకాయి పడ్డ కరువు భత్యం, డిఆర్ అరియర్లు తక్షణ చెల్లింపులకై ప్రభుత్వంపై తీవ్ర ఒత్తిడి తీసుకురావడానికి వ్యూహరచన. ఇక రెండవది 11వ పిఆర్సీకి సంబంధించిన పూర్తి బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ చేపట్టవలసిన చర్యలు. ఇక మూడవది పెరుగుతున్న ధరలకు అనుగుణంగా ఉద్యోగులతో పాటు పెన్షన్ల ప్రయోజనాలను కాపాడటానికి తక్షణమే 12వ పిఆర్సీ కమిషన్ను నియమించటం ప్రభుత్వాన్ని గట్టిగా కోరాలి. ఇక అదేవిధంగా మంజూరు కాకుండా పెండింగ్లో ఉన్న కరువు భత్యం, డిఏ విడతలను వెంటనే మంజూరు చేయించేలా పోరాడాలి. ఇక ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా సంఘాన్ని విస్తరించి ప్రతి పెన్షనర్కి అండగా నిలిచేందుకు ఈ యొక్క నూతన శాఖలను ఏర్పాటు చేయడం, ప్రస్తుత అవసరాలకు అనుగుణంగా మన సంఘం నిబంధనలను సవరించడంపై చర్చించి తీర్మానాలు చేయటం, ప్రతి జిల్లాలో పెన్షన్లు ఎదుర్కొంటున్న అనేక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి రాష్ట్ర స్థాయిలో కృషి చేయటము. ఇక మన సమస్యల పట్ల సంఘీభావాన్ని ప్రకటించి మన పోరాటానికి నైతిక మద్దతు ఇచ్చేందుకు ఏపీ ఎన్జిఓస్ అసోసియేషన్ నూతనంగా ఎన్నికైన రాష్ట్ర నాయకత్వం ఈ సమావేశానికి అయితే హాజరు కానున్నారండి. ఇక 2 రోజులైతే ఈ యొక్క సమావేశాలు అయితే జరగనున్నాయి. ముఖ్యంగా విద్యాసాగర్ గారు నూతన రాష్ట్ర అధ్యక్షులు, ఏపీ ఎన్జిఓ అసోసియేషన్. ఇక జీవి రమణ గారు నూతన secretary general, AP NGO association అండి. వారి రాక ఉద్యోగులు మరియు పెన్షన్ల తమ హక్కుల సాధనలో ఐక్యంగా ఉన్నారనే బలమైన సందేశాన్ని ప్రభుత్వానికి పంపుతారు. ఇక ఈ రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో మీ జిల్లా లేదా యూనిట్కు సంబంధించిన సమస్యలను, నిర్మాణాత్మకమైన సూచనలను ప్రస్తావించడానికి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. కాబట్టి జిల్లా యూనియన్ నాయకులు తమ పరిధిలోని పెన్షన్ల సమస్యలు, సంఘ నిర్మాణంపై సూచనలు మరియు రాష్ట్ర నాయకత్వం దృష్టికి తీసుకురావాల్సిన ఇతర ముఖ్యమైన అంశాలను క్రోడీకరించి ఇక దిగువ పంపిన వాట్సాప్ నెంబర్కి అయితే ఖచ్చితంగా చేరవేయాలండి. సమాచారం పంపవలసిన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9409490905356. చివరి తేదీ వచ్చేసి 18 జూన్ అండి. సాయంత్రం 5 గంటల లోపు అయితే ఈ యొక్క సమాచారాన్ని చేరవేయాలి. అయితే మీరు పంపిన సమాచారాన్ని సమావేశ అజెండాలో చేర్చి సమగ్రంగా చర్చించడానికి అయితే వీలవుతుంది. ఐక్యత మరియు సమిష్టి కృషితోనే మన హక్కులను సాధించుకోగలమండి. ఈ కీలక విషయం అంటే సమావేశంలో పాల్గొని మన వాణిని బలంగా వినిపిద్దాం. ఇట్లు మీ శ్రేయోభిలాషి, General Secretary, State Government Pensioners Association, AP Amaravati అని చెప్పి కేకేవి నాయుడు అయితే చెప్పడం జరిగిందండి. ఖచ్చితంగా ఈ సమస్యలన్నీ కూడా పరిష్కరించే విధంగా మీకు ఏవైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ వాట్సాప్ నెంబర్కి అయితే పంపించాలండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. ఈ విషయాన్ని తోటి పెన్షనర్ మిత్రులకు చేరవేసి సమస్యలన్నీ కూడా, పెన్షనర్లకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కరించవలసిందిగా కోరుతూ ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.